హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణ ఏపీ సంబంధించి డిఎస్సి అంశాలు అలాగే టెట్ అంశాలు మనం ఒకసారి విశ్లేషణ చేద్దాం. అలాగే మరి తెలంగాణ టెట్ సంబంధించి రేపు అర్ధరాత్రితో మనకు టెట్ సంబంధించి అప్లికేషన్ ప్రక్రియ ముగియనుంది. ఇక ఏపీ డిఎస్సి కూడా ప్రస్తుతం అయితే మరి అప్లికేషన్ ప్రక్రియ కొనసాగుతుంది మే 15 వరకు. మరి ముందుగా మన ఛానల్ చూస్తున్న తెలంగాణ మరియు ఏపీ డిఎస్సి అభ్యర్థులందరికీ మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. ఎందుకంటే అందరికంటే ముందుగా మనం అక్యురసీ ఇన్ఫర్మేషన్ అందిస్తాం కాబట్టి ఖచ్చితంగా టెట్ డిఎస్సి ఏ అంశాలున్నా మన ఛానల్ను మొట్టమొదటిగా అందిస్తాం కాబట్టి ఖచ్చితంగా టెట్ డిఎస్సి అభ్యర్థులందరూ మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మరి ఇక టీజీ టెట్ సంబంధించి పేమెంట్ ఆఫ్ డీటెయిల్స్ సంబంధించి ఒకసారి చూస్తే మనం పేపర్ను సంబంధించి 38,577 మంది, పేపర్ సంబంధించి 83,459 మంది, మరి పేపర్ 1 ప్లస్ పేపర్ 2 కలిపి 13,709 మంది పేమెంట్ చేశారు. ఇక మరి పేమెంట్ చేసిన వారు మొత్తం 1,35,745 మంది పేమెంట్ చేశారు. ఇక పేపర్ 1 సంబంధించి 38,068 మంది అంటే 38,000 మెంబర్స్ ఇక్కడ అప్లై చేయడం జరిగింది. పేపర్ 2 సంబంధించి 82,433 మంది, మరి పేపర్ 1 ప్లస్ పేపర్ 2 అప్లై చేసిన వారు 13,510 మంది. ఇక మొత్తానికి 1,34,011 మంది మాత్రం 11 మంది అప్లై చేయడం జరిగింది. ఫీజు పేమెంట్ చేసిన వారు 1,35,000 మంది అయితే మరి అప్లై చేసిన వారు 1,34,000 మంది. దాదాపు మరి ఒక 1,500 డిఫరెంట్ ఉంది. అంటే 1,500 మంది ఫీజు పే చేసి ఇంకా అప్లై చేయలేదు, వీళ్ళు ఫీజు పే చేశారు. మరి నిన్నటి వరకు 1,13,000 మంది అప్లై చేశారు. ఈ రోజు 1,34,000, దాదాపు 20,000 మంది ఈరోజు అప్లై చేశారు. రేపు 30 నుంచి 40,000 మంది అప్లై చేస్తారు అనుకున్నా 1,75,000 మించి అప్లికేషన్ ఉండే అవకాశం అయితే ఈసారి లేదని చెప్పొచ్చు. మరి గత అనేక టెట్లు చూస్తే 2,70,000 మంది, 2,60,000 మంది, 2,84,000 మంది, 3 లక్షల మంది కూడా అప్లై చేశారు. మరి ఈసారి ఎందుకు ఇంత వస్తుందంటే అసలు మన కారణాలు విశ్లేషిస్తే ముందుగా డిఎస్సి అంశంపై క్లారిటీ లేకపోవడం ఒకటి, ఫీజు సంబంధించి ఎక్కువ మరి 750 ఉండడం, మరి 2 నెలల క్రితమే టెట్ జరగడం, మళ్ళీ 2 నెలల వ్యవధిలోనే ఎక్కువ మంది అంటే ఎలాగో మార్క్స్ పెరిగాయని ఆల్రెడీ ఉన్నవారు అప్లై చేయలేకపోవడం, ఫీజు పేమెంట్ ఒకటి, డిఎస్సి పైన క్లారిటీ లేకపోవడం, ఇంకొకటి సెంటర్ల విషయం. ఖచ్చితంగా ఈ పరీక్షల విషయం అంటే అప్లై చేయడం, సెంటర్ 1 2 3 ఆప్షన్ పెట్టుకోవడం ఒక రకంగా, మరి ఎగ్జామ్ తీరా హాల్ టికెట్లు వస్తే ఒక రకంగా వాళ్ళు ఇవ్వడం వల్ల కూడా చాలామంది గతంలో చూస్తే మనం ఒక 40,000 మంది ఎగ్జామ్ అప్లై చేసి కూడా అటెండ్ కాలేకపోయారు. మరి ఈసారి వాళ్ళు చాలామంది కూడా మరి ఎందుకు అప్లై చేయడం ఇలా దూరం పడుతున్నారు కూడా చాలామంది అప్లై చేయలేకపోతున్నారు. అదొక కారణం. మెయిన్గా డిఎస్సి అంశం క్లారిటీ లేకపోవడం. ఖచ్చితంగా టెట్తో పాటు డిఎస్సి ఇచ్చి ఉంటే, లేదంటే డిఎస్సి ఈ మధ్యలో క్లారిటీ ఇస్తే ఖచ్చితంగా మరొక అంటే అప్లై ప్రిపేర్ అయినా కాకుండా ఖచ్చితంగా మరొక 1,00,000 అప్లికేషన్ ఈజీగా పెరిగింది. ఎందుకంటే ఖచ్చితంగా డిఎస్సి ముందు టెట్ ఉంటే టెట్ డిఎస్సి ఒకసారి అంటే మనకు ప్రకటన వస్తే డిఎస్సి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా టెట్లో ఒక మార్క్ పెరిగినా మనకు బెనిఫిట్ అయ్యే అవకాశం ఉందని, లేదంటే డిఎస్సి కూడా ఎలా ప్రిపేర్ అవుతాం కాబట్టి అనే ఉద్దేశంతో చాలా మంది అప్లై చేసేవారు. ఇంకోటి ఫీజు పేమెంట్ కూడా. ఈ మూడు రకాల మరి కారణాలతో ఖచ్చితంగా ఈసారి టెట్ అప్లికేషన్ సంబంధించి భారీగా తగ్గాయని చెప్పొచ్చు. దాదాపు 1,00,000 అప్లికేషన్ తగ్గాయని చెప్పొచ్చు. మొత్తానికి మరి ఇక మరొకసారి చూస్తే ఎడిట్ అప్లికేషన్ వివరాలు చూస్తే పేపర్ను సంబంధించి 1,256 మంది, పేపర్ సంబంధించి 2,305 మంది ఎడిట్ ఆప్షన్ చేసుకోవడం జరిగింది. మొత్తానికి అయితే 477 మంది రెండు paper 1 plus paper 2 apply చేసిన వారు మరి 477 మంది రెండు పేపర్లను కూడా ఎడిట్ చేసుకోవడం జరిగింది. మొత్తానికి 4,035 మంది ఇప్పటికీ టెట్ సంబంధించి ఎడిట్ ఆప్షన్ చేసుకోవడం జరిగింది. నిన్న 1,200 మంది, ఈరోజు దాదాపు 3,000 మంది మరి టెట్ ఎడిట్ ఆప్షన్ సంబంధించి మనకు మే 3 వరకు ఉంది కాబట్టి దాదాపు మనకు తప్పులు అంటే ఎవరైతే మిస్టేక్ చేశారో అప్లికేషన్ ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చూసుకొని ఖచ్చితంగా ఎక్కడైతే మిస్టేక్ చేశారో దాన్ని సవరించుకోవాల్సిందిగా మనం కూడా కోరడం జరుగుతుంది. మరి రేపు సాయంత్రంతో అప్లికేషన్ ప్రక్రియ ముగుస్తుంది. Application submission last date 30/4/2025, అంటే రేపు అర్ధరాత్రితో ముగుస్తుంది. రేపు 12 గంటలకు లేదా రాత్రి 1 గంట 1:30 వరకు కూడా, లేదంటే ఎల్లుండి మార్నింగ్ వరకు కూడా ఉండే అవకాశం ఉంది. మొత్తానికి రేపు 12 గంటల వరకు అఫీషియల్గా రేపు 12 గంటల వరకు నైట్ అర్ధరాత్రితో ముగుస్తుంది. ఖచ్చితంగా రేపు అభ్యర్థులందరూ ఏమైనా అప్లై చేయని వారు ఉంటే ఖచ్చితంగా సాయంత్రం లోపు అప్లై చేసుకుంటే బెటర్. ఇక ఎడిట్ ఆప్షన్ సంబంధించి మరి edit option application is enabled from 28/4/2025 నుంచి 3/5/2025, అంటే ఏప్రిల్ 20 నుంచి మే 3 వరకు మరి ఎడిట్ ఆప్షన్ సంబంధించి అవకాశం ఉంది. మరి ఒకసారి మనం మళ్ళీ డీటెయిల్ చూస్తే పేపర్ వన్ మొత్తానికి టెట్ సంబంధించి మొత్తం ఫీజు పే చేసిన వారు 1,35,000 మంది, మరి అప్లై చేసిన వారు 1,34,000 మంది, ఎడిట్ ఆప్షన్ చేసుకున్నారు 4,038 మంది. ఇక ఏపీడీఎస్ సంబంధించి మరి ఏప్రిల్ ఆల్రెడీ మనకు 20 నుంచి అప్లికేషన్ ప్రక్రియ నడుస్తుంది, మే 15 వరకు ఉంది కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ అభ్యర్థులు నాన్ లోకల్ అప్లై చేసుకోవచ్చు. అలాగే ఏపీడిఎస్సీ అభ్యర్థులు కూడా ఖచ్చితంగా అప్లై చేయండి. ఇక ఏపీడిఎస్సీ కూడా మనం నెక్స్ట్ వీడియోలో క్లారిటీగా ఒక విషయం చెప్పడం జరుగుతుంది. ఇక మొత్తం అయితే టెట్ సంబంధించి ఖచ్చితంగా ఎవరైతే అప్లై అయ్యారో ఖచ్చితంగా అందరూ అప్లై చేసి మరి ప్రిపరేషన్ కొనసాగాల్సిందిగా మనం కూడా కోరడం జరుగుతుంది. ఇక పేపర్ 1, పేపర్ 2 ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. ఖచ్చితంగా ఏ అప్డేట్ ఉన్నా మన ఛానల్ అందరికంటే ముందుగా అందించుకోవాలంటే వెంటనే మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. సో ఇది friends latest update. Thank you.